ॐ శ్రీ పూర్ణస్వరూపిణి కలికల్మషనాశిని వరప్రదాయని శ్రీరాజరాజేశ్వరి దేవ్యై నమః.
అనారోగ్యంగా ఉందా? 7 శుక్రవారములు శ్రీచక్ర పూజ మరియు యజ్ఞంలో పాల్గొనండి.
వ్యాపార ఆటంకాలున్నాయా?
7 శుక్రవారములు శ్రీచక్ర పూజ మరియు యజ్ఞంలో పాల్గొనండి. వివాహ ఆటంకాలున్నాయా? 7 శుక్రవారములు శ్రీచక్ర పూజ మరియు యజ్ఞంలో పాల్గొనండి.
విద్య మరియు ఉద్యోగాలలో ఆటంకాలున్నాయా?
7 శుక్రవారములు శ్రీచక్ర పూజ మరియు యజ్ఞంలో పాల్గొనండి.
కష్టాలు, కార్యవిఘ్నాలు తొలగించి ఆరోగ్యప్రదాయినిగా, కోర్కెలు తీర్చే తల్లిగా కొనియాడబడుచు విరాజిల్లుతున్న కలియుగ వరప్రదాయినిగా పేరొందిన పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం కాళ్ల గ్రామంలో శ్రీ శివాత్మానంద ఆశ్రమవాసిని శ్రీ రాజరాజేశ్వరీదేవి అమ్మవారికి ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు 358 స్ఫటిక శ్రీచక్ర మేరువులకు సహస్రనామ కుంకుమార్చన మరియు అమ్మవారి దశ మహావిద్య శక్తి యజ్ఞము జరిపించబడును.
భక్తులు కొబ్బరికాయ యజ్ఞదేవతకు సమర్పించండి.
ఈ యజ్ఞంలో పాల్గొన్న భక్తులు ఏ విధమైన రుసుములు చెల్లించనవసరం లేదు.
భక్తులకు భోజన సదుపాయం కలదు.
కోరిన కోర్కెలు తీర్చే శక్తి స్వరూపిణి అమ్మవారిని దర్శించండి. మొక్కులు తీరును, కోర్కెలు ఫలించును.
మీ పుట్టినరోజున గాని, మీకు ముఖ్యమైన రోజున కాని జాతకరీత్యా గ్రహదోషాలకు యజ్ఞం చేయించుకునేవారు సంప్రదించవలసిన చిరునామా:
శ్రీ శివాత్మానంద ఆశ్రమం, సంత మార్కెట్, కాళ్ళ. ఫోన్ 8293939355.